కలిసుంటే కలదుసుకం అన్నట్లు పొత్తు పెట్టుకొని పోటీ చేసి అఖండ విజయాన్ని సాధించింది ఎన్డీఏ కూటమి. ఈ సందర్భంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఏపీ నూతన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆ సందర్భంగా స్టేజ్ పై కొన్ని అరుదైన సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఇక తాజాగా మరో వీడియో నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత లోకేష్ పీఎం నరేంద్ర మోడీ, గవర్నర్, తండ్రి చంద్రబాబు ఆశీర్వాదం తీసుకొని అక్కడే ఉన్న విశిష్ట అతిథుల అభినందనలు అందుకున్నారు. ఆ తర్వాత జనసేనాని పవన్ కళ్యాణ్ దగ్గరకు వచ్చి ఆప్యాయంగా ఆలింగనం చేసుకున్నాడు. అనంతరం పాదాభివందనం చేయబోగా పవన్ వద్దన్నట్లు అయినా సరే ఆయన్ను ఒప్పించి పాదాభివందనం చేసి ఆశీర్వాదం తీసుకున్నాడు. దీనికి సంబంధించిన వీడియో క్లిప్ సర్క్యులేట్ అవుతోంది. జనసేన టీడీపీ కూటమిగా ఏర్పడక ముందు కూడా పవన్ కళ్యాణ్ లోకేష్ ఎక్కడా ఎలాంటి కామెంట్ చేయలేదు. అంతేకాదు పవన్ అన్న అంటూ సంబోధించారు. ఆయన్ను అన్నగా భావించి ఆశీర్వాదం తీసుకున్నాడు. కేసరపల్లి వేదికగా జూన్ 12న చంద్రబాబు నూతన మంత్రులు సైతం ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా పలు సంఘటనలు ప్రేక్షకుల మనసును దోచాయి. అందులో పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం తర్వాత చిరంజీవికి పాదాభివందనం చేసుకోవడం, ఏకంగా ప్రధాని మోదీనే వచ్చి పవన్ చిరంజీవి అన్నదమ్ములు చేతులను పట్టుకొని విజయోత్సవాన్ని ప్రదర్శించడం, ఇప్పుడు లోకేష్ సంఘటన. ఇరు పార్టీలు ఇలాగే సంఘటితంతో ముందుకు వెళ్తే ఏపీ అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుందని ప్రజలు భావిస్తున్నారు.